డిగ్రీ పూర్తవగానే ఎంఎన్సీ కంపెనీలో ఉద్యోగ అవకాశాలు తానే కల్పిస్తామంటూ లక్షల రూపాయల ఫీజు వసూలు చేసి డిగ్రీ పూర్తయ్యేసరికి ఉద్యోగాలు ఇప్పించకపోగా తాము కట్టిన ఫీజు కనీసం వెనక్కివ్వటానికి లయోలా కాలేజీ యాజమాన్యం తటపట ఇస్తుందంటూ Loyola college artificial intelligence management machine learning B S C final year చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు కళాశాల ప్రాంగణంలో ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఏబీవీపీ నగర కార్యదర్శి గోపి, ఏబీవీపీ నాయకులు మాట్లాడారు.
We want justice. We want justice. We want justice. We want justice.
We want. ఎక్కడమ్మ దొంగలు, ఎక్కడమ్మ దొంగలు? Down down Loyola, down down Loyola. ఎక్కడమ్మ దొంగలు? Where is placement?
విద్యార్థుల జీవితాలు చెలగాటమా? ప్లేస్మెంట్ ప్లేస్మెంట్ రావాలి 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 చెప్పాలి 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 చెప్పాలి.
Venkata Gopi, A B V P state joint secretary. ఈరోజు విజయవాడ నగరంలో ఉన్నటువంటి ఆంధ్ర లయోలా కాలేజీలో ఎన్నో డిగ్రీ కోర్సులు ఉన్నప్పటికీ కొత్త కోర్సును ఒకటి సృష్టించి ఏఐఎంఎల్ అని చెప్పేసి, అది కొత్తగా మల్టీనేషనల్ కంపెనీ ఐబిఎం తో కొలాబరేషన్ అని చెప్పి లయోలా కోర్సుకి ఏదైతే ఏఐఎంఎల్ కోర్సుకి నలభై వేల రూపాయల డబ్బులు ఫీజుగా చెల్లించమని, యాభై ఐదు వేల రూపాయలు మళ్ళీ ఎక్స్ట్రా ఐబిఎం కోర్సు కొరకు చెల్లించాలని చెప్పి ఆ రోజు జాయిన్ చేసుకునే రోజు చెప్పినటువంటి లయోలా యాజమాన్యం ఈ యాభై ఐదు వేలకు గాను ప్రతిరోజు ఒక పీరియడ్ లయోలా లయోలాలో ఉన్నటువంటి విద్యార్థులకి ఐబిఎం వచ్చి కోర్సు నేర్పిస్తుంది. దాంతో పాటుగా ఐబిఎంఏ మీకు ఇంటర్న్షిప్స్ ఇస్తుంది, ఐబిఎంఏ స్కాలర్షిప్ ఇస్తుంది అని చెప్పేసి ఈ రోజు ఒక్క క్లాస్ కూడా జరగకుండా ఏంటి అని అని అడిగితే ఒక సెమిస్టర్కి వచ్చేసరికి పది క్లాసులే విద్యార్థులకి ఆ ఐబిఎం క్లాసులు చెప్పి మూడవ సెమిస్టర్ నుంచి ప్రశ్నిస్తా వస్తే ఈ ఐదవ సెమిస్టర్కి వచ్చేసరికి ఐబిఎం తో మాకు సంబంధం లేదు, ఐబిఎం తో ఎంఓయూ మా దగ్గర లేదు, విద్యార్థులు కట్టినటువంటి డబ్బులు ఏ రోజో ఖర్చు అయిపోయినాయి, విద్యార్థులు కట్టినటువంటి నలభై వేలు మాకు కట్టారు, యాభై వేలకు యాభై ఐదు వేలు ఐబిఎం వాళ్ళకి కట్టుకున్నారు, మీరు ప్రశ్నిస్తే ఐబిఎం వాళ్ళని ప్రశ్నించండి, మమ్మల్ని ప్రశ్నించొద్దనే నియంతృత్వ ధోరణి ఈ రోజు లయోలా కాలేజీలో కనపడతా ఉంది. అందుకు గాను ఇరవై రోజుల నుంచి వీళ్ళు ఇష్యూ జరుగుతుందని ప్రశ్నిస్తున్నా దీనికి నిమ్మకు నీరెత్తినట్టు నిలబడి ఎవరు పట్టించుకోవట్లేదు. దానికి గాను ఈ రోజు అందరూ క్లాసులు బాయ్కాట్ చేసి లయోలా కాలేజీలో కూర్చొని నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి ఇప్పటి వరకు నిరసన వ్యక్తం చేసినప్పటికీ ఒక్క ఫాదర్ గాని కరస్పాండెంట్ గాని వచ్చి అమ్మ మీ సమస్యకి నేను పరిష్కారం చెప్తానని చెప్పిన దాఖలాలు లేవు. దానికి సంబంధించి అంటే రేపు కూడా క్లాసులు బాయ్కాట్ చేసి ధర్నా నిర్వహిస్తాం. ఒక రెండు మూడు రోజుల్లో ఈ సమస్య సాల్వ్ కానిచో ప్రైవేట్ కేసులు వేసి దాంతో పాటుగా లయోలా కాలేజ్ బంద్ కి ఏబీవీపీ తరపు నుంచి పిలుపునిస్తామని తెలియజేస్తూ ఈ సమస్య పరిష్కారం దొరికే వరకు ఈ కింద కార్పొరేటర్ దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకైనా సరే ఈ సమస్య తీసుకెళ్తామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.